చెల్లించింది అధ్యక్ష. ఉన్న సమాచారం ఏంటంటే ఇదంతా కూడా సాక్షి పత్రికే కొన్నారని చెప్పేసి కూడా ఉన్న సమాచారం అధ్యక్ష.
Question number one three seven two one, Minister for Home.
ధన్యవాదాలు అధ్యక్ష. ఒకటో ప్రశ్నకు సమాధానం. విజయవాడ వరద బాధితులను ఆదుకోవటానికి నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ సున్నా ఏడు కోట్లు విరాళంగా అందుకోవడమైంది అధ్యక్ష. రెండో ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. విజయవాడ వరద బాధితులకు కుటుంబాలు మరియు వ్యక్తులకు సహాయము మరియు ఉపశమనం అందించడానికి విరాళాల నుండి రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడమైంది అధ్యక్ష. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు టోటల్గా వచ్చిన చెక్కుల ద్వారా ఆన్లైన్ ద్వారా స్వీకరించబడిన విరాళాలు మూడు వందల పదిహేడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల అధ్యక్ష. పీడీ ఖాతాల్లో ఉద్యోగులు విరాళాల అధ్యక్ష నూట నలభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్ల అధ్యక్ష. సీఎంఆర్ఎఫ్ కోసం కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద వచ్చినది ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది తొమ్మిది కోట్ల అధ్యక్ష. పైన పేర్కొన్న విరాళాల్లో అధ్యక్ష రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు విజయవాడ వరద బాధితులను ఆదుకోవడానికి ఖర్చు చేయబడ్డాయి. రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లలో రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల మొత్తాన్ని గ్రామ వార్డు సచివాలయ శాఖ సంబంధిత జిల్లా కలెక్టర్ నుంచి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా విజయవాడ వరదల కారణంగా ప్రభావితమైన కుటుంబాలు వ్యక్తులకు చెల్లింపులు చేయడానికి విపత్తు నిర్వహణ కమిషనర్ ఎక్స్ అఫీషియో ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ ఖాతాకు బదిలీ చేయడమైంది అధ్యక్ష. మరియు మూడు కోట్ల అరవై మూడు కోట్ల అరవై లక్షల మొత్తాన్ని ఇతర సహాయక సాంకేతిక సేవలకు వినియోగించారు అధ్యక్ష.
Arun garu.
అధ్యక్ష, విజయవాడ వరద బాధితుల కోసం అనేక మొత్తంలో ప్రభుత్వానికి విరాళాలు వచ్చాయి అధ్యక్ష. అయితే చాలామంది బాధితులకు పరిహారం అందలేదు అధ్యక్ష. చాలామందికి ఈ బాధితులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి, ఒక చోట్లయితే కంచరపాలెం, విజయవాడ కంచరపాలెం అయితే బాధితులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తే లాఠీ చార్జ్ కూడా జరిగింది అధ్యక్ష. అనేక మంది బాధితులు కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి, బాబు మాకు ఇంకా వరద సహాయం అందలేదని చెప్పి అనేక పిటిషన్లు ఇచ్చారు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష పదహారు డివిజన్లు అధ్యక్ష, విజయవాడలో ఉన్న పదహారు డివిజన్లో కూడా విజయవాడ ఎప్పుడూ చూడనంత వరద చూసింది అధ్యక్ష. మరి ఈ పరిహారం దక్కని వారికి ఎప్పట్లోగా దక్కిస్తారు, ఏమైనా ఆలోచన ఉందా లేదా? ఒకటి. రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఆ టైంలో వరద వచ్చిన టైంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ హోంమంత్రి గారు, మున్సిపల్ శాఖ మంత్రులు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఆ రోజు చెప్పింది ఏంటంటే అధ్యక్ష, ఆపరేషన్ బుడమేరు. ఇది ఈ క్వశ్చన్కి రిలేటెడ్ అయినప్పటికీ కూడా కానప్పటికీ కూడా ఆపరేషన్ బుడమేరుని మేము ఇమీడియట్గా స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఆ ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పారు. తర్వాత విజయవాడకి వరద రాకుండా, భవిష్యత్తులో వరద రాకుండా నెదర్లాండ్స్ తరహాలో ఒక ప్రణాళిక చేస్తున్నాం. ఈ నెదర్లాండ్స్ మోడలు గత ఇరవై రెండు వందల సంవత్సరాల వరదనంతా కూడా స్టడీ చేసి మేము వన్ మంత్లోనో రెండు టూ మంత్స్లోనే ఓ ప్రణాళిక స్టార్ట్ చేస్తామని చెప్పి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారు కూడా చెప్పారు అధ్యక్ష. ఆయన సభలో లేరు కాబట్టి అధ్యక్ష అవన్నీ కూడా ఓ పక్కన పెడితే ఎవరైతే బాధితులు ఉన్నారో, పరిహారం అందని బాధితులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని పిటిషన్స్ వచ్చినాయి, వారికి మీరు ఏ విధంగా సహాయం చేస్తారని చెప్పి మీ ద్వారా గౌరవ హోంమంత్రి గారు అడుగుతున్నారు అధ్యక్ష.
Rahul.
Thank you.
ధన్యవాదాలు అధ్యక్ష. మన కృష్ణా జిల్లా కానీ ఎన్టీఆర్ జిల్లా కానీ ఇప్పుడు బుడమేరు అనేది నూట ముప్పై కిలోమీటర్లు ప్రవహిస్తుంది అధ్యక్ష. అందులో ముఖ్యంగా ఒక ఇప్పుడు ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాల నుంచి ఈ బుడమేరు అనేది పుట్టింది అధ్యక్ష. మరొకటి బుడమేరులో ప్రధానంగా పంతొమ్మిది వందల అరవై నాలుగు, రెండు వేల నాలుగు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అనేది ఇప్పుడు ఇప్పుడు వరద అనేది రావటం జరిగింది అధ్యక్ష. ఆ వరద వచ్చే సమయంలో బుడమేరు ఆపరేషన్ అనేది మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన మంత్రులు గారు అనేది ఆ రోజు ఆ వెలగరేల దగ్గర పదకొండు గేట్లు ఉన్నాయి. ఆ పదకొండు గేట్లు ఇప్పుడు వెళ్ళి చూద్దాం పదండి. ఇప్పుడు కూడా ఆ రెండు మూడు గేట్లు దానిలో అసలు ఆ గేట్ అనేది పనిచేయట్లేదు అధ్యక్ష. ఇప్పుడు మరొకటి వచ్చి రేపు వచ్చేది ఇప్పుడు వర్షాకాలం. అసలు బుడమేరు అనేది ఇప్పుడు వెలుగురికి సంబంధించింది ఏం చేస్తున్నారు అంటే దీనికి అంచనా వచ్చి ఇరవై తొమ్మిది కోట్లు ఇచ్చారని చెప్తే దాంట్లో ఒక రూపాయి ఏమైనా ఇచ్చారా? అది ఇప్పుడు ఎప్పుడు కల్లా చేస్తారు? ఇది ఇప్పుడు ఇప్పుడు మీ ద్వారా గవర్నమెంట్ అదే అధ్యక్ష. ఇంకో ప్రధాన అధ్యక్ష, వరదకు సంబంధించి ప్రతి ఇంటికి వెళ్ళారు. అమ్మా మేము ప్రభుత్వం నుంచి వచ్చాము, సర్వే చేస్తాము, మీ ఫ్రిడ్జ్లు పోయినాయా, మీ ఫ్రిడ్జ్లు పోయినాయా, టీవీలు పోయినాయా, బైకులు పోయినాయా, కార్లు పోయినా అడిగారు అధ్యక్ష. కానీ ఇప్పుడు ఒక ఇంటికి వచ్చి ఇచ్చి ఒక ఇప్పుడు సపోజ్ ఒక ఇంటికి ఇచ్చి ఇంకో ఇప్పుడు నాలుగు ఇంటికి అనేది ఇవ్వట్లేదు అధ్యక్ష. కలెక్టర్ ఆఫీసులో ఇప్పుడుగా తిరుగుతూనే ఉన్నారు అధ్యక్ష. అసలు అనేది పూర్తిగా అనేది అంటే అధ్యక్ష ఇది రావటం అనేది చాలా దురదృష్టం అధ్యక్ష. ఇందులో కేవలం మనం ఇచ్చేది ఇరవై ఐదు వేలే, లక్షల రూపాయలు అనేది చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి నుంచి చాలా లక్షల రూపాయలు కోల్పోయినారు. దీనికి ఇప్పుడు వెంటనే గవర్నమెంట్ ఏమైనా ఆదుకుంటుందా లేదా, అది ఇప్పుడు ఎప్పుడు ఎలా ఆదుకుంటుందో తెలవని తెలుపుతున్నాం.
ఓకే మంత్రి గారు,
అది ఇంకోటి కొత్త
మంత్రి గారు
మాట్లాడండి, మాట్లాడి మాట్లాడదాం.
మీరు అయిపోయిందా మీది?
అయిపోయింది.
నేను మాట్లాడేసిన తర్వాత మీరు మాట్లాడతారు.
ఎవరు గెలరు అధ్యక్ష. అబద్ధాలు మాట్లాడితే సాక్షి పేపర్లు వేస్తూ ఉంటే ఎవరైనా ఏదో ఒకటి మాట్లాడతారు. సమాధానం చెప్తున్నాను కదా, వినండి కాసేపు వినండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, మంత్రి గారు వాళ్ళతో కాదు, మీరు వాళ్ళని అడిగి.
బుడమేరు అన్నది నిజంగా ఆ రోజు చాలా దురదృష్టకరం అధ్యక్ష. ఎందుకంటే సుమారుగా నదీ ఆక్రమణలు విజయవాడ నగరంలో విపరీతమైన సమస్యగా తయారైన అధ్యక్ష. ఇంచుమించుగా ఈ లేఅవుట్లు కానీ అక్రమ భూ ఆక్రమణలు కానీ ఇవన్నీ కూడా బుడమేరు నదిని నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ భూ ఆక్రమణల అధ్యక్ష, రియల్ ఎస్టేట్ నిర్మాణాలు ఇంచుమించుగా కోకొల్లలుగా విస్తరించిన నేపథ్యంలో అధ్యక్ష, ఈ బుడమేరు అన్నది నిజంగా ఆ రోజు వరద రావటం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. విజయవాడ ప్రజలే కాదు అధ్యక్ష, ప్రపంచం అంతా ఒక్కసారి తెలుగు వాళ్ళందరూ కూడా విజయవాడ వైపు చూసే పరిస్థితి కూడా ఆ రోజు నెలకొనడం అనేది మనందరం కూడా చూసాం అధ్యక్ష. ఈ అధ్యక్ష ఇది సుమారుగా రెండు వేల ఐదులో వచ్చిన భారీ వరదలు విజయవాడ ముంచెత్తిన తర్వాత అధ్యక్ష, సుమారుగా ఆ సమయంలో బుడమేరు డైవర్షన్ ఛానల్ సామర్థ్యాన్ని ముప్పై ఐదు వేలు క్యూసెక్లు పెంచేందుకు నాలుగు వందల అరవై నాలుగు కోట్లతో పనులు ప్రారంభించారు అధ్యక్ష. ఎనభై శాతం మాత్రమే పనులు పూర్తయ్యాయి, మిగతా ఇరవై ఇరవై శాతం పనులు కూడా పూర్తవలేదు అధ్యక్ష. దాన్ని గత ప్రభుత్వం అలాగే వదిలేసింది. దానికి పర్యవసానంగా మన బుడమేరు వరదలకు కూడా మనందరం కూడా అందరం ఫేస్ చేయాల్సి వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష ఈ బుడమేరు వరదలు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి చూశారు అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా పదకొండు రోజుల పాటు మళ్ళా తిరిగి విజయవాడ ప్రజలు రోజువారీ జీవనం సాధారణ జీవనంలోకి వచ్చేటంత వరకు కూడా కలెక్టరేట్ లో బస ఏర్పాటు చేసుకుని బస్సులో బస ఉండి సుమారు అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అక్కడి నుంచే నడిపించిన పరిస్థితులు కూడా చూసాం అధ్యక్ష. అర్ధరాత్రి అపరాత్రి అన్నది లేకుండా ప్రజలకి ఆహారం అందుతుందా, నీళ్లు అందుతున్నాయా, పాలు అందుతున్నాయా, బిస్కెట్లు అందుతున్నాయా, రొట్టెలు అందుతున్నాయా, ప్రతి ఒక్క చిన్న మైన్యూర్ ఇష్యూ అధ్యక్ష. ఇందాక అగ్గిపెట్టెల గురించి కొవ్వొత్తుల గురించి చాలా తక్కువగా మాట్లాడారు అధ్యక్ష. కానీ ఆ అగ్గిపెట్టెలు కొవ్వొత్తులు కూడా లేని సమయంలో అవి కూడా సరఫరా చేయాలని ఒక ఆలోచన వచ్చిందంటే దానికి మన అందరం కూడా గర్వపడాలి అధ్యక్ష. ఈ రోజు కరెంటు పోయి నీళ్ళ లోతులు నిలువెత్తు నీళ్ళలోని ఇల్లులన్నీ మునిగిపోయి ఉంటే కనీసం ఆ సమయంలో నేనున్నాను అధ్యక్ష. ఆ రోజు నేను ప్రత్యక్ష సాక్షిని. ఆ రోజు ఆ రోజు ముఖ్యమంత్రి గారి నోటి నుంచి అధ్యక్ష, ఏదో కలెక్టర్ గారో లేకపోతే సిఎస్ లో లేకపోతే అఫీషియల్స్ ఎవరు చెప్పింది కాదు అధ్యక్ష. వాళ్ళకి కనీసం lighters, charging lights, battery lights, మనకి టార్చ్ లైట్స్ ఉన్నాయో ఉంటాయో లేదో తెలియదు, కనీసం వాళ్ళకి అగ్గిపెట్లు కొవ్వొత్తులు కూడా అందించాలి అని చెప్పి ఇమీడియట్ గా అక్కడి నుంచి సరఫరా చేసిన పరిస్థితి నుంచి అధ్యక్ష. అక్కడి నుంచి అధ్యక్ష సుమారుగా ఆహార పొట్లాలు ఎలా పంపిణీ చేశాము, మిగతా మిగతా ప్రాంతాల నుంచి ఎలా వచ్చిందో అవన్నీ కూడా మనందరం కూడా చూసుకున్నాం అధ్యక్ష. చాలా క్లియర్ గా ఏ దగ్గర నుంచి ఎంతెంత వచ్చింది అన్నది, ఏ నెలలో ఎంతెంత వచ్చింది అన్నది క్లియర్, చాలా క్లియర్ గా చెప్పాము అధ్యక్ష. దీంతో పాటు అధ్యక్ష ఈ బుడమేరుకు సంబంధించి ముఖ్యంగా విజయవాడ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్క ఇంట్లోనే అధ్యక్ష సామాన్లకు డబ్బులు ఇచ్చాం, వెహికల్స్ పాడైపోతే వాటికి రిపేర్స్ కి డబ్బులు ఇచ్చాం, కొన్ని వెహికల్స్ మొత్తం కండెమ్ అయిపోతే వాటికి తిరిగి కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాం, కొన్ని వ్యాపారాలు దెబ్బతింటే వ్యాపారాలు తిరిగి పునరుద్ధరించుకోవడానికి బ్యాంకర్స్ తో సుమారుగా కొన్ని పదుల సంఖ్యలో మీటింగ్లు ఏర్పాటు చేసుకొని వాటన్నిటికీ కూడా ఒక కార్యాచరణ రూపొందించి వాళ్ళ బ్యాంకుల ద్వారా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నాం. వాళ్ళ లోన్లు ఈఎంఐస్ కూడా కట్టుకునే కట్టుకోవడానికి ఇబ్బంది పడితే కనుక బ్యాంకు వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి వెసులుబాటు కూడా కల్పించాం. సుమారుగా మొన్న ఫిబ్రవరి వరకు కూడా దగ్గర దగ్గర ఇంకా ఎవరైనా ఉండిపోతే, నేనేం చెప్తున్నానంటే సుమారుగా వరద సాయం అంతా మేము డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అందించిన తర్వాత ఇంకా ఎవరైనా చాలా మంది ఇందాక మన సోదరులు అన్నారు, చాలా మంది ఇంకా బయటకు వచ్చి మాకు అందలేదని అన్నారని, అందలేదు అని చెప్పిన ప్రతి ఒక్కరిని కూడా వెరిఫై చేసుకున్నాం. వాళ్ళకి నిజంగా అందాలి అని చెప్పేసి అక్కడ మనకి అందులోని గనక మనకి పాజిటివ్నెస్ ఉంటే డెఫినెట్ గా వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా కనిపించింది. రీసెంట్ గా ఫిబ్రవరిలో కూడా యాభై ఆరు కోట్లు కూడా విజయవాడకి రిలీజ్ చేయడం జరిగింది. విజయవాడ ప్రజల్లో ఎక్కడా కూడా ఎటువంటి అసంతృప్తి లేదు. మీరు రాజకీయం చేయాలి అనుకుని రాజకీయాలు మాట్లాడితే తప్పించి, ఈ రోజు నాకు తెలిసి మీరు కూడా ఆ రోజు విజయవాడ వరద బాధితుల్లోని మీరు ఉన్నారని ఒక రోజు ఒకనొక సందర్భంలో మీరు కూడా నాకు చెప్పారు, మీరో మీరు ఎవరో సంథింగ్ మీరు కూడా చెప్పారని చెప్పారు. నిజంగా ఇప్పటికీ నేను కట్టుబడి ఉన్నాను అధ్యక్ష, విపత్తుల శాఖ మంత్రిగా నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. నిజంగా ఎవరైనా విజయవాడ వరద బాధితుల్లో మాకు ఈ డబ్బులు రాలేదు అని చెప్పి ఈ రోజుకి కూడా కలెక్టర్ ఆఫీస్ కి గనక ఇస్తే అది జెన్యూన్ అయితే డెఫినెట్ గా ఇవ్వడానికి మేము ఆ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
Okay okay okay.
ఇంకో విషయం అధ్యక్ష, ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, మాకు అన్ని విరాళాలు వచ్చినాయి అధ్యక్ష. విషయం ఏంటంటే తమ్ముడు ఇంకా అవ్వలేదు, ఇంక నేను ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఈ విరాళాలు కూడా అధ్యక్ష నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టం వచ్చినప్పుడు ప్రజలు ఎలా స్పందిస్తారు, ఒక విజనరీ నాయకుడు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఉండేటప్పుడు ఎలా స్పందిస్తారని చెప్పడానికి.
ఆనందభరితమైన.